హాయ్ ఫ్రెండ్స్, నేను రేపొద్దున్న నేను మీ మేరీని ఫ్రెండ్స్. అయితే ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను, హుషారుగా ఉన్నాను. ఎందుకంటే విషయం చెప్దామని వచ్చాను. విషయం ఏంటంటే మా మనవరాలది పుట్టినరోజు కదా సోమవారం. ఇంకా మంచి హుషారుగా ఉన్నాను, సరేనా? అయితే రేపు సాయంకాలం మా మనవరాలు వీడియోలు వదులుతాను. అందరూ పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పండి. ఎందుకంటే మా మనవరాలకి ఇంకెవరు లేరు, ఇంకా నేను మాత్రమే, సరేనా? ఎందరున్నా తక్కువే, ఓకేనా? మీరు కూడా నా మనవరాలకి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తారని నా ఫాలోవర్స్, నా ఫ్రెండ్స్ మీ దీవెనలు ఉండాలని నేను మరి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నా దీవెనలు ఉండాలని నా మనవరాలకి ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళతో ఉండాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. అలాగే టిక్ టాక్ కూడా చెప్తున్నాను మనస్ఫూర్తిగా. నేను ఎవరికన్నా పెట్టకపోతే I'm sorry, ఎందుకంటే ఆ లవ్ గుర్తులు తప్ప ఏమీ రావట్లేదు. మామూలు వీడియో చేస్తే కనుక వస్తాయి, కానీ అందుకని నేను ఎవరికి బొమ్మలు పెట్టను, అయ్యే బొమ్మలు పెడతాను. ఓకే ఫ్రెండ్స్, సరేనా? నేనేమన్నా తప్పుగా మాట్లాడితే I'm sorry. నేను ఎవరిని ఉద్దేశించి ఎప్పుడు కూడా ఎవరిని మాట్లాడను. అయితే మంచి కామెంటే పెడతాను, చెడు కామెంట్ అయితే నేను పెట్టను ఎవరికైనా, బ్యాడ్ కామెంట్ కూడా నేను పెట్టను, సరేనా? టిక్టాక్ అయితే చాలా నుంచి చేస్తున్నాను, సరేనా? టిక్టాక్లో చాలామంది తెలిసిన వాళ్ళు ఉన్నారు, తెలియని వాళ్ళు కూడా ఉన్నారు, ఓకేనా? అందరికీ చెప్తున్నాను, అందరూ పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పండి, ఓకేనా? ఏ అమల్, నీకు కూడానే, నీకు కూడానే ఆల్రెడీ ఫోన్ చేశాను, నీకు ఫోను కట్ చేసావు, ఓకేనా? సరే అయితే నీకు కూడా చెప్తున్నాను, ఓకేనా? పుట్టినరోజు శుభాకాంక్షలు నువ్వు కూడా చెప్పు. పొట్టి నీకు కూడానే, నువ్వు పొట్టివే కదా, పెద్ద భార్యం కాదు కదా, ఓకేనా? అదన్నమాట. చాలామందికి నేను గిట్టకపోవచ్చు, నో ప్రాబ్లం, అవన్నీ మనం పట్టించుకోకూడదు. మనం అంటే గిట్టనోళ్ళు బ్లాక్ చేసుకుంటారు, అంతేనా? అంతేగాని మనం ఇంకా పట్టించుకోకూడదు.
నిద్ర వచ్చేస్తుంది, 9 అయిపోయింది, నిద్ర వచ్చేస్తుంది. 9:10కి నిద్ర వచ్చేస్తుంది ఖచ్చితంగా. విశ్రాంతిగా పడుకుంటాను. ఎప్పుడు కూడా నేను టిక్ టాక్ గురించి ఎప్పుడు నిద్ర అయితే పాడు చేసుకోను, విశ్రాంతిగా పడుకుంటాను. నిద్ర అయితే వేస్ట్గా చేసుకోను. కళ్ళు కూడా మచ్చలు కూడా ఉండవు చూసారా. ఎందుకంటే నిద్ర అయితే వేస్ట్గా చేసుకోనమాట. నిద్ర అయితే విశ్రాంతిగా పడుకుంటాను. లేచినప్పుడే ఖాళీ ఉన్నప్పుడే చూస్తాను టిక్ టాక్. 24 అవర్స్ చూస్తాను టిక్ టాక్ అయితే. ఎందుకంటే టిక్ టాక్ మస్తు పిచ్చిమంట నాకు. టిక్ టాక్లో అడిగేటప్పుడు ఏ పిచ్చి ఉండేది కాదు. ఏ టిక్ టాక్ చూడకపోయినా చేయకపోయినా అదొక పిచ్చి మాట ఏంటో మరి, సరేనా. ఈ టిక్ టాక్ గురించి చాలామంది నన్ను చాలా రకాలుగా వాడిపోసుకుంటున్నారు. అయినా ఏం పర్లేదు, వాడిపోసుకున్నా, ఓకేనా, no problem. Okay friends, bye friends, good night అందరికీ.